బండి సంజయ్ కి Congress ఎమ్మెల్యే నాయిని రాజేందర్ రెడ్డి కౌంటర్ ఇచ్చారు. అసలు తెలంగాణలో బీజేపీకి ఓట్లు ఎక్కడివని ప్రశ్నించారు. తెలంగాణలో ఓట్ల చేరితోనే బీజేపీ ఎంపీలు గెలిచారని తెలిపారు నాయిని. దొంగ ఓట్లు, దేవుడి పేరుతో రాజకీయాలు చేయడమే బీజేపీకి తెలుసని విమర్శించారు. కేంద్ర ప్రభుత్వాన్ని రద్దు చేస్తే ఎన్నికలకు వచ్చే దమ్ము బీజేపీకి ఉందని నిలదీశారు. తెలంగాణ బీజేపీ ఎంపీలు దొంగ ఓట్లపై పోరాటం మొదలు పెడతామని తెలిపారు. బండి సంజయ్ పోర్ట్ఫోలియో ఏంటో ఆయనకే తెలవదని, బీసీ రిజర్వేషన్లకు అడ్డుపడుతున్న దొంగలు మీరంటూ ఆగ్రహం వ్యక్తం చేశారు. రాముడు మీ సొత్తా అన్న ఆయన తన మెడలో రాముడు దండ ఉందని చెప్పుకొచ్చారు. రాముడు పేరుతో ఓట్లు అడుక్కునే వాళ్ళు బీజేపీ నేతలని నాయిని రాజేందర్ ఫైర్ అయ్యారు.
బండి సంజయ్ గారు నిన్న మాట్లాడేటప్పుడు సాయంత్రం రాత్రిపూట పాదయాత్ర చేస్తున్నారు, ప్రజలకు అవపడకుండా చేస్తున్నారు అని అంటే 5 గంటలకే రాత్రి అవుతుందంటే అతనికి రేచీకటి ఉండాలి, లేదంటే కళ్ళను అవపడకపోయి ఉండాలి. మేము చేస్తున్న పాదయాత్ర దేని గురించో ఫస్ట్ మీకు అవగాహన ఉండాలి. మేము చేస్తున్న పాదయాత్ర మీరు చేసిన దొంగతనాలు, మీరు ఓట్ చోరీ ఆధారాలతో సహా ఒక్కొక్క ఇంటి నెంబర్ మీద 30, 300 ఓట్లు అడ్డదారిలో గెలిచిన విలువ కేంద్ర ప్రభుత్వంలో, రాష్ట్ర ప్రభుత్వము చేస్తున్నటువంటి సంక్షేమ పథకాలు వీళ్ళ కళ్ళకు అవపడట్లేదా? BRS ప్రభుత్వం, BRS గతంలో ఉన్నప్పుడు ఏం పాపాలు చేసిండ్రు, మేము అధికారంలోకి వచ్చినాక ఏం చేసినాం అనేది ప్రజలకు వివరించడానికే ఈ యొక్క పాదయాత్ర ముఖ్య ఉద్దేశం. ఆ పాదయాత్రలో పోయేటప్పుడు కూడా మేము క్లియర్గా చెప్తున్నాం, మేము చేసిన అభివృద్ధి మాకు మాత్రమే ఓటు అడిగే హక్కు ఉన్నది. బండి సంజయ్ గారు నిన్న మాట్లాడేటప్పుడు సాయంత్రం రాత్రిపూట పాదయాత్ర.